ఎవరో నీ బేబీ పార్ట్ 49. నిఖిల్ రూమ్కి పంపించండి. నిఖిలా? ఓ సారీ మేడం, నిఖిల్ సార్ రూమ్కా అంది నివ్య. మీరు ఏమవుతారో సార్కి అని అడుగుతుంది. నా హస్బెండ్ నిఖిల్ అని చెప్పి బ్యాగ్స్ అన్ని రిసెప్షన్లో పెట్టి హెల్ప్ చేసినందుకు ఇంకోసారి thanks చెప్తుంది. ఏంటి నిఖిల్కి మ్యారేజ్ అయిందా అని షాక్ అవుతుంది నివ్య. సుప్రియ అప్పుడే అటుగా వచ్చి నివ్య చేతిలో బ్యాగ్ చూసి, ఏంటి మేడం మీరెప్పుడు షాపింగ్కి వెళ్ళారు? నేను వెళ్ళలేదు సుప్రియ, ఇవి వేరే వాళ్ళవి. ఎవరివి మేడం? నిఖిల్ వైఫ్వి అంటుంది. ఏంటి నిఖిల్ వైఫా? ఏ నిఖిల్ మేడం? నిఖిల్ తెలుసుగా నీకు. ఏంటి నిఖిల్ సార్ వైఫా? ఏంటి అతనికి పెళ్ళయిందా? హా అయింది, నేను ఇప్పుడే తెలుసుకున్నా అంటూ షాక్గా చెప్తుంది నివ్య. ఏంటి మేడం మీరు నిజమే చెప్తున్నారా అని అడిగింది. అవును నిజమే చెప్తున్నా, నాకు అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు సుప్రియ. ఆ అమ్మాయి కూడా మన హోటల్లోనే ఉంది, ఇవి వాళ్ళ రూమ్కి పంపించమని చెప్పి ఇప్పుడే వెళ్ళింది. మేడం మీరు ఆవిడని చూసారా అంటూ షాకింగ్గా అడుగుతుంది సుప్రియ. హా చూశాను, చాలా అందంగా ఉంది తను, అండ్ చూస్తే కొంచెం ఇన్నోసెంట్గా కూడా కనిపిస్తుంది. మేడం అతనికి ఆల్రెడీ పెళ్ళయ్యాక కూడా మీతో అలా చేశాడా? నిజంగా నేను నమ్మలేకపోతున్నా. నిఖిల్కి పెళ్ళి అయిందని తెలిసినప్పటి నుండి నా పరిస్థితి కూడా అదే సుప్రియ. ఎన్ని రోజులు వయసులోనే ఉన్నాడు కదా, మత్తులో నన్ను దగ్గరకు తీసుకున్నాడు అనుకున్నా, కానీ వాడు మత్తులో కాదు మోజుతో దగ్గరకు తీసుకున్నాడని ఇప్పుడు తెలిసింది నాకు కూడా. మేడం నిఖిల్ సార్ ఇలాంటి వాడా? అసలు నేను నమ్మలేకపోతున్నా. ఎవరైనా చెప్తే నేను నమ్మేదాన్ని కాదు సుప్రియ, ఆ అమ్మాయే స్వయంగా చెప్పింది అంది నివ్య. ఆమె మెడలో తాళి, కాళ్ళకి మెట్లు కూడా ఉన్నాయి. నిజంగానే తను నిఖిల్ వైఫ్. నాకు ఈ విషయం తెలియగానే అతన్ని చంపేయాలి అన్నంత కోపం వచ్చింది సుప్రియ. అసలు ఇంట్లో పెళ్ళాన్ని ఉంచుకుని నాతో అలా ఎలా చేశాడో? ఇప్పుడు నా కడుపులో బిడ్డ కూడా పెరుగుతుంది. ఈ విషయం వెళ్ళి ఆ అమ్మాయితో చెప్పేస్తే వాడిని వదిలేస్తుంది. అప్పుడు ఆ వెధవ నుండి ఆ అమ్మాయి సేఫ్ అవుతుంది. ఏమంటావు సుప్రియ? మేడం మీకేమైనా పిచ్చా? మీరు వెళ్ళి చెప్పగానే ఆ అమ్మాయి నమ్మేస్తుంది అనుకున్నారా? అయినా అలా ఒకరి కాపురాన్ని నాశనం చేయడం తప్పు అంది సుప్రియ. అతను నా జీవితాన్ని నాశనం చేయడం కరెక్టేనా చెప్పు సుప్రియ అంది నివ్య. మేడం మీరు తెలుగులో ఉండే మాట్లాడుతున్నారా? ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళి ఎలా చెప్తారు అసలు? నోట్తో చెప్తాను. అలాంటి వెధవతో ఉంటే తన లైఫ్ స్పాయిల్ అవుతుంది. ఆమె జీవితం నాశనం కానివ్వను. మేడం మీరు కొంచెం ఆగుతారా? కోపంలో ఏదేదో మాట్లాడుతున్నారు మీరు. వాళ్ళంతా డబ్బున్నోళ్ళు, మొగుళ్ళు మంచివారు కాదని వాళ్ళకి తెలిసినా భయపడరు. సుప్రియ ఆ డబ్బులు ఉన్నా లేకపోయినా ఏ అమ్మాయి తన భర్తని ఇంకొకరితో ఊహించుకోలేదు. ఆ అమ్మాయి నిఖిల్ గురించి తెలియక మ్యారేజ్ చేసుకుందేమో, నేను చెప్పాక జాగ్రత్త పడుతుందేమో.
నివ్యా మేడం, జరిగిందేదో జరిగిపోయింది, ఇంకా ఆ విషయం వదిలేసేయండి అంటుంది సుప్రియ. తెలుసో తెలియకో నిఖిల్ గారితో మీరు కూడా తొందరపడ్డారు. ఇప్పుడు మీ లైఫ్లో నితీష్ గారు వచ్చారు, అవసరమా ఈ గోల? ఇప్పుడు నా లైఫ్లో నితీష్ కూడా ఉండడు, ఆ నిఖిల్ ప్రతిరూపమే నా జీవితం. ఇక నితీష్ని వదిలేస్తున్నా సుప్రియ అంటుంది నివ్య. ఏంటి నితీష్ గారిని వదిలేస్తారా? మీకు కడుపు అనేసరికి ఏమన్నా అరిచారా? అసలు మేము ఇప్పటివరకు ఆ మ్యాటర్ గురించి మాట్లాడుకోలేదు అంది నివ్య. నా గురించిన నిజం ఒక్కసారిగా తెలుసుకునేసరికి అతను తీసుకోలేక నా నుండి తప్పించుకుందామని ఆఫీస్కి వెళ్ళాడు. అంత బాధలో కూడా నా గురించి ఆలోచించాడు, ఒక్కదాన్నే వదిలి వెళ్తే ఎలా ఉంటుందో అని. నేను ఉండగలను అని చెప్పి పంపాను అంది నివ్య. మేడం, నాకు తెలిసి నితీష్ గారు మిమ్మల్ని వదిలి వెళ్ళరు అనుకుంటున్నా. చూద్దాం అసలు సార్ మనసులో ఏముందో. ముందు మీ ఇద్దరు కలిసి మాట్లాడుకోండి అంది సుప్రియ. నాతో ఉండి ఏం చేస్తాడు సుప్రియ? అతనికి ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఉంది. నేను వదిలేస్తే కనీసం ఆ అమ్మాయితో అయినా సంతోషంగా ఉంటాడు అనుకుంటుంది మనసులో. మేడం ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదు సుప్రియ, ఈ బ్యాగ్స్ నేను వెళ్ళి నిఖిల్ సార్ రూమ్లో పెట్టిస్తాను. వామ్మో, మేడం అక్కడికి వెళ్తే నిఖిల్ సార్ వైఫ్కి మొత్తం చెప్పేస్తుంది. అప్పుడు నిఖిల్ సార్ని నిలదీస్తే ఎన్ని గొడవలు జరుగుతాయో. వాళ్ళకేం డబ్బులు ఉన్నాయి, తప్పుని ఒప్పు, ఒప్పుని తప్పు చేయగలరు. నాశనం అయ్యేదే నివ్యా గారి జీవితమే. ఈవిడికి చెప్తే వినిపించుకోవడం లేదు, కర్మ అనుకుని తల కొట్టుకుంటుంది సుప్రియ. ఏమైంది సుప్రియ తల కొట్టుకుంటున్నావు? మేడం మీకు విషయం అర్థమయ్యేలా చెప్తాను, వింటారా అంది. హా చెప్పు అంది నివ్య. ఇప్పుడు మీరు వెళ్ళి నిఖిల్ సార్ గురించి ఆవిడికి చెప్పినా నమ్ముతారో నమ్మరో తెలియదు. ఆవిడ నమ్మితే ఓకే, ఒకవేళ నమ్మకపోతే మిమ్మల్ని తప్పుగా అనుకుంటుంది. ఒకవేళ నమ్మి నిఖిల్ సార్ని నిలదీస్తే ఆమె నా వెనుక ఉన్న డబ్బు కోసం అబద్ధం చెప్తుంది అని కూడా నాటకం ఆడొచ్చు. అప్పుడు బ్యాడ్ అయ్యేది మీరే. సో ప్రూఫ్స్ లేకుండా ఎవరికి ఏ విషయం చెప్పకూడదు అంటాను నేను అంది సుప్రియ. సుప్రియ చెప్పిన విషయం గురించి ఆలోచిస్తుంది నివ్య. ఆమె చెప్పినవి మొత్తం నిజమే అనిపిస్తుంది. సుప్రియ, నువ్వు చెప్పినట్టు నిఖిల్ పెద్ద జాదుగాడు. ఇంట్లో పెళ్ళాన్ని ఉంచుకొని కూడా నాతో అంత ధైర్యంగా కలిశాడు అంటే అతనికి ఎంత కాన్ఫిడెన్స్ ఉందో తన మీద. నా మీద ఎటువంటి ఆరోపణ పడకూడదు అని ప్లేట్ మార్చినా మార్చుతాడు నిఖిల్. సో నేను ప్రూఫ్స్ లేకుండా ఆమెని కలవడం మంచిది కాదు. నిఖిల్ని రెడ్ హ్యాండెడ్గా పట్టిస్తాను తన వైఫ్ ముందు అంది. ఈ హోటల్ ఖాళీ చేసి వెళ్లేలోపు నాకు ఏదో ఒక అవకాశం రాకుండా మాత్రం ఉండదు అనుకో. అమ్మయ్యా, మేడంని ఇప్పటికైతే ఆపేశాను. 2 డేస్ అయ్యాక వాళ్ళ కాపురంలో దూరడం తప్పు అని ఏదో ఒకటి నచ్చ చెప్పాలి అనుకుంది సుప్రియ. ఈలోపు నితీష్ నివ్యా గారి మధ్య కూడా అంతా క్లియర్ అవుతుంది అనుకుంటుంది. అయితే ఈ బ్యాగ్స్ ఎవరితో ఒకరితో ఆమె రూమ్కి పంపించు అంటుంది నివ్య.
ఓకే మేడం, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి ఇంకా. సరే జాగ్రత్త సుప్రియ. ఈలోపు నువ్య ఫుడ్ కూడా రావడంతో దాన్ని తీసుకొని తన క్వార్టర్స్ వైపుకు వెళ్తుంటే అప్పుడే ఈశ్వర్, నిఖిల్ ఆమెకి ఎదురుగా వస్తుంటారు. నివ్య వాళ్ళని చూసి పక్కకు తప్పుకుని వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. నిఖిల్, మార్నింగ్ నీ వైఫ్తో మాట్లాడాను. ఓహో అవునా, ఏమంటుంది? నువ్వెక్కడా అని అడిగితే ఈవినింగ్ వరకు మీటింగ్ ఉంది అని చెప్పాను. మీకేమన్నా బోర్గా అనిపిస్తే చెప్పు అన్నాను. నా సిస్టర్ నేను షాపింగ్కి వెళ్తున్నాం, వచ్చేసరికి లేట్ అవుతుందేమో నిఖిల్కి చెప్పండి అంది. ఓహో షాపింగా, అది సిస్టర్స్ ఇద్దరు వెళ్ళారా, షాప్ వాడి పని అయిపోయినట్టే కానీ నవ్వుతాడు నిఖిల్. వాళ్ళిద్దరి మాటలు చాటుగా విన్న నవ్య నిఖిల్ని తిట్టుకుంటుంది. రే, నిన్ను కట్టుకున్నందుకు ఆ అమ్మాయి పని అయిపోయిందిరా, నిన్ను తన నుండి వేరు చేసే బాధ్యత నాది అని కన్నింగా నవ్వుకుంటుంది. నిఖిల్ ఈశ్వర్ వెళ్ళిపోయాక నివ్య ఫుడ్ తీసుకొని రూమ్కి వెళ్తుంది. నితీష్ ఇంకా రూమ్కి రాకపోయేసరికి అతని గురించి టెన్షన్ పడుతూ అతనికి కాల్ చేస్తుంది. ఎన్నిసార్లు కాల్ చేసినా నితీష్ ఫోన్ లిఫ్ట్ చేయడు. నివ్య కంగారు పడుతుంది ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి. ఒక 10 మినిట్స్ తర్వాత నితీష్ ఇంటికి వస్తాడు. అతన్ని చూడగానే ప్రాణం లేచి వచ్చినట్టుగా అనిపిస్తుంది నివ్యాకి. ఎక్కడ వెళ్ళారు, ఈరోజు లేట్ అయిందేంటి అని నెమ్మదిగా అడుగుతుంది. సురేష్ని కలిశాను, అందుకే లేట్ అయింది. అన్నయ్యని ఒకసారి రమ్మనొచ్చుగా, చూడక చాలా రోజులైంది. రేపు కాల్ చేస్తానులే నివ్యా గారు, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, డిన్నర్ చేద్దామంటాడు నితీష్. మీరు ఇంకా తినలేదా? ఇలా అయితే ఎలా, మీ హెల్త్ ఏమవుతుంది? పర్లేదు, ఒక్కరోజుకి ఏం కాదులే, మీరు వెళ్ళి ఫ్రెష్ అయితే ఇద్దరం తిందామంది నివ్య. అదేం కుదరదు, మీరు తినేదాకా నేను ఎక్కడికి కదలను. నేను తిన్నాక మీరు తినరేమో అని భయం నితీష్ గారు, అందుకే మీకోసం వెయిట్ చేస్తున్నా అంటున్నా. ఆకలి వేయకుండా ఎలా తింటాను మీరే చెప్పండి. ఆకలిని చంపేసుకుంటున్నారు నితీష్ గారు, ఇలా అయితే నన్ను నేను క్షమించుకోలేను అంటూ ఏడ్ చేస్తుంది నివ్య. నివ్య ఈ టైంలో ఏడవడం మంచిది కాదని, సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, మీరు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకండి. నితీష్ ఫ్రెష్ అయ్యి నివ్యతో కలిసి డిన్నర్లో కూర్చుంటాడు. నితీష్ గారు భోజనం చేశాక మీతో కొంచెం మాట్లాడాలి అంది. నివ్య గారు మీరేం మాట్లాడాలి అనుకుంటున్నారో నాకు తెలుసు, ఇప్పుడు నేను బాధలో ఉన్నా, ఏం మాట్లాడతానో నాకే తెలియదు. సో ప్లీజ్ ఈ రోజుకి కామ్గా ఉంటే బెస్ట్, మన ఇద్దరం ఖచ్చితంగా మాట్లాడుకుందాం, కానీ కొన్ని రోజులు స్పేస్ ఇద్దామన్నాడు. మీరు దేని గురించి ఆలోచించకుండా మీ హెల్త్ చూసుకోండి చాలు. అది కాదు నితీష్ గారు అని నివ్య అంటుంటే, నివ్య గారు ఇంత క్లారిటీగా చెప్పాక కూడా మీకు అర్థం కావడం లేదా? సరే మీ మూడ్ బాగాలేనప్పుడు నేనేం చేయను, నీ ఇష్టం వచ్చినట్టే చేద్దాం నితీష్ గారు అంటుంది నివ్య. నా మూడే కాదు మీ మూడ్ కూడా బాగాలేదు అన్నాడు నితీష్. నితీష్ గారు మనం మన గురించి తర్వాత మాట్లాడుకుందాం, ఒక విషయం మీకు చెప్పాలి, అప్పుడే నా మనసులో భారం దిగుతుంది అనుకుంటున్నా. సరే చెప్పండి నివ్య గారు.
ముందు భోజనం చేద్దామంటూ డిన్నర్ కంప్లీట్ చేస్తారు. భోజనం అయిన తర్వాత నివ్య ట్యాబ్లెట్స్ వేసుకుంటుంది. నితీష్కి విషయం చెప్దామని అతన్నే చూస్తుంది. ఇప్పుడు చెప్పండి, మీరేం చెప్పాలనుకుంటున్నారు అని అడుగుతాడు. నితీష్ గారు, నేను ఒక అతన్ని ప్రేమించాను, అతని వల్లనే నా కడుపులో ఈ బేబీ అంటూ పొట్ట నిమురుకుంటుంది నివ్య. నివ్య గారు, ఒకటి అడుగుతాను, ఏమీ అనుకోరుగా? లేదు నితీష్ గారు, అడగండి, నేనేం అనుకోను. మరి అతన్ని ప్రేమించి దగ్గర అయ్యాక ఎందుకు విడిపోయారు? ఎందుకంటే అతన్ని నేను మాత్రమే ప్రేమించాను కాబట్టి. మీ లవ్లానే నాది కూడా వన్ సైడ్ లవ్ నితీష్ గారు. అతను కూడా ఈ హోటల్లోనే స్టే చేసేవాడు కొన్ని బిజినెస్ డీల్స్ కోసం. అలా అతనితో కొంచెం చనువు పెరిగింది. నాకెందుకో అతను కూడా నన్ను లవ్ చేస్తున్నాడేమో అనిపించింది. అతను కూడా నన్ను లవ్ చేస్తున్నాడు అన్న భ్రమలో నేను అతనికి దగ్గర అవ్వడం జరిగింది. అతనికి దగ్గర అయ్యాకే తెలిసింది అతనికి నా మీద ఉన్న ఇంటెన్షన్. నన్ను, నా క్యారెక్టర్ని చాలా తక్కువగా చూసి నా మీదకు డబ్బులు విసిరేశాడు. నేను అతనికి దగ్గర అయినప్పుడు కూడా ఫీల్ అవ్వలేదు. ఎప్పుడైతే నా మీద డబ్బులు విసిరాడో ఆ క్షణం నాకు అతని మీద ఉన్న ప్రేమ మొత్తం చచ్చిపోయింది. మనిషిని మాత్రమే బతికి ఉన్నాను. అతను నన్ను డబ్బు కోసం వచ్చే దానిలా చూసేసరికి నన్ను పెళ్లి చేసుకోమని అడిగిన రోజు నేను చాలా నిర్జీవంగా పడి ఉండడానికి కారణం అదే. అతను నాతో అలా చేసి డబ్బులు ఇచ్చేసరికి తట్టుకోలేక రోడ్ మీద ఒంటరిగా వెళ్ళిపోతూ ఉన్నా. అలా ఎందుకు వెళ్ళిపోయానో నాకే తెలియలేదు. అనుకోకుండా ఆ రోజు మీ కళ్ళకి నేను కనిపించాను. ఆ రోజు మీ కళ్ళల్లో నా మీద స్వచ్ఛమైన ప్రేమను చూశాను. అందుకే మిమ్మల్ని పెళ్లి చేసుకోమని అడిగాను. నిజంగా నేను కడుపుతో ఉన్న విషయం నాకు తెలియదు. నేను తప్పు చేశాను. దానికి ఫలితం ఇదవుతుందని నాకు నిజంగా తెలియదు అంది నివ్య. ఆ రోజు నిమిషంలో నేను తీసుకున్న నిర్ణయం ఈరోజు మీ జీవితాన్ని నాశనం చేసింది. I'm really sorry Nitish గారు. అందుకే నేను చేసిన తప్పుని సరిదిద్దుకోవాలి అనుకుంటున్నా. నివ్య గారు కూల్, మీరు చాలా ఎమోషనల్ అవుతున్నారు. మీకు తెలిసే నన్ను పెళ్లి చేసుకున్నారేమో అని కొంచెం ఫీల్ అయ్యాను, అంతకు మించి ఇంకేం లేదు అంటాడు నితీష్. నితీష్ గారు, నా తప్పు సరిచేసుకుంటాను, నన్ను వదిలేసి మీ లైఫ్లో ముందుకు వెళ్ళండి. ఈ బేబీని నేను కాదనుకోలేను అంటూ ఏడుస్తుంది. నివ్యా గారు, ఈ విషయం గురించి అయితే నాకు కొంచెం టైం కావాలని ఇందాకే చెప్పానుగా, మళ్ళీ ఆ టాపిక్కే తెస్తారు ఎందుకు అంటాడు నితీష్. నేను చేసిన తప్పుని సరిదిద్దుకుందామని నా బాధ అంది నివ్య. మీరేం తప్పు చేయలేదు, ఇంకా ఈ విషయాలన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉండండి. మన లైఫ్ గురించి తర్వాత, ముందు బేబీని కేర్ చేయాలి. మీరు ఇలా టెన్షన్ పడితే ఎలా? ఇలా రండి అంటూ నివ్య భుజం మీద చెయ్యి వేసి బెడ్ దగ్గరకు తీసుకువెళ్తాడు. నితీష్ తనని కేర్ చేస్తుంటే నివ్యకి బాధ ఇంకా ఎక్కువవుతుంది, అతన్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నందుకు.
మీరేం ఆలోచించకండి, నేను బాగానే ఉన్నాను అంటూ దుప్పటి కప్పుతాడు నివ్యాకి. నిజంగా మీరు బాగానే ఉన్నారుగా అని అడుగుతుంది. చాలా బాగున్నా అంటూ నవ్వుతాడు. నితీష్ స్మైల్స్ చూశాక కొంచెం ప్రశాంతంగా అనిపించి కళ్ళు మూసుకుంటుంది నివ్య. నివ్య నిద్రపోయేంత వరకు తన పక్కనే ఉండి జో కొడుతూ ఉంటాడు నితీష్. నిక్కీ షాపింగ్ చేసి బాగా అలసిపోయి బెడ్ మీద వాలిపోతుంది. నిఖిల్ రూమ్కి రాగానే నిక్కీని చూసి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతాడు. నిక్కీ అటు ఇటు మెసులుతూ నిఖిల్ని చూసి లేచి కూర్చుంటుంది. నిఖిల్ నిక్కీని పట్టించుకోకుండా వాష్రూమ్కి వెళ్తాడు. అబ్బాయి గారు కనీసం చూడడానికి కూడా ఇష్టపడడం లేదుగా, అయినా వదిలించుకుందాం అనుకుంటున్నాడుగా, ఎందుకు చూస్తాడులే అనుకుంది. మిస్టర్ నిఖిల్, ఈ నిక్కీ నీతో లైఫ్ లాంగ్ ఉండాలి అని ఫిక్స్ అయింది. నువ్వు వదిలేస్తాను అంటే నేను కూడా సరే అని చేతులు కట్టుకుని వెళ్ళిపోతాను అనుకుంటున్నావా మిస్టర్ నిఖిల్? నువ్వు ఫిక్స్ అయిపో, ఇక నిక్కీ నీతోనే నీ లైఫ్ అనుకుంటూ నిఖిల్ కోసం చూస్తూ ఉంటుంది. నిఖిల్ ఫ్రెష్ అయి రాగానే చైర్లో సీట్ అయి ఫోన్ చూస్తుంటే నిక్కీ కోపంగా అతను ముందుకు వెళ్ళి నుంచుంటుంది. ఇప్పటి వరకు మీటింగ్లోనే ఉన్నారుగా, మళ్ళీ వచ్చాక ఫోన్ చూస్తారంటే ఈ పెళ్ళాన్ని పట్టించుకోరా అని బుంగమూతి పెడుతుంది. నిక్కీ బిహేవియర్ చిత్రంగా తోస్తుంటే పిచ్చి చూపులు చూస్తుంటాడు నిఖిల్. ఏంటా చూపు అంటూ నిఖిల్ చేతిలో ఫోన్ ఆమె చేతుల్లోకి తీసుకొని నిఖిల్ ఒడిలో కూర్చుంటుంది నిక్కీ. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates do follow me story continues. And ఇప్పుడు వీళ్ళిద్దరూ ఎలా సెటిల్ అయ్యారో చూడండి, చాలా కన్ఫ్యూజన్గా ఉందనిపిస్తుందా? అలాగే రాశాను నేను కూడా, చాలా అంటే చాలా కన్ఫ్యూజన్గా రాశాను. బట్ ఈ స్టోరీ పెద్దగా క్లిక్ అవ్వకపోవడం నాకు కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు అందరూ CEO రొమాన్స్లు వాళ్ళు అదే అండ్ లైక్ రాక్షస ప్రేమ నా స్టోరీ, విరాజ్ బేగా స్టోరీ ఉంది కదా, అలాంటి మొండితనాన్ని స్టోరీస్నే ఇష్టపడుతున్నారు. సో ఇలాంటి కన్ఫ్యూజన్ లవ్ స్టోరీస్ నాకైతే ఎక్కువ ఇష్టపడడం లేదు. బట్ నేను ఇది ఎప్పుడో రాసుకున్న స్టోరీ కాబట్టి దీన్ని ఫస్ట్ స్టార్ట్ చేసి వదిలేయలేను కదా, సో అందుకే ఇలా చేస్తున్నాను. అండ్ ఈ స్టోరీ అయితే నేను ఫుల్ కన్ఫ్యూజన్లో రాశాను. అండ్ అప్పుడు రాసినప్పుడు నాకు అంతగా గుర్తులేదు, 2-3 ఇయర్స్ బ్యాక్ రాసేసాను కదా, సో అందుకే నాకు అంతగా ఐడియా లేదు. బట్ ఇప్పుడు చదువుతుంటే ఏంటి ఇంత ట్విస్ట్లు ఇచ్చానా, ఇంత తిప్పానా ఈ స్టోరీని అని నేనే షాక్ అవుతున్నా అనమాట. బట్ ఈ యూట్యూబ్ పుణ్యమా అని చెప్పేసి నా స్టోరీస్ అన్నీ నాకు రివిజన్ అవుతున్నాయి. నేను నా స్టోరీని మళ్ళీ నేను కొత్తగా చదువుకున్నట్టుగా ఉంది. అప్పుడు వే ఆఫ్ రైటింగ్ ఎలా ఉంది, ఇప్పుడు వే ఆఫ్ రైటింగ్ ఎలా ఉంది అనేది నాకు క్లియర్గా తెలుస్తుంది. అండ్ ఈ స్టోరీతో నుంచే నేను కొంచెం వే ఆఫ్ రైటింగ్ స్టైల్ మార్చుకున్నాను. అండ్ రాయడం కూడా వచ్చింది. నాకు ఒక 2 ఇయర్స్ అయితే పట్టిందండి నేను స్టోరీస్ రాయడం మొదలుపెట్టిన తర్వాత ఎలా రాయాలి ఏంటి అనే సెంటెన్స్ నాకు తెలుసుకోవడానికి. బట్ ఇప్పుడైతే ఒక 80% నేను మంచిగా రాస్తున్నా అనే ఫీల్ అవుతున్నా. మీకేమనిపిస్తుందో కామెంట్ చేసి చెప్పండి. And bye bye, love you.